తెలియచెప్తాను. దివ్య ఖురాన్లో రెండవ అధ్యాయంలో రెండు వందల అరవై తొమ్మిదవ వాక్యం. సృష్టి ప్రభువు ఇక్కడ తెలియజేసే విషయం ఏమిటంటే, యుక్తిల్ హిక్మత మయ్యష వమ యుక్తిల్ హిక్మత్ ఫకద ఓతియా ఖైరన్ కసీరా. అంటే నేను అంటే దైవం, సృష్టి ప్రభు, సృష్టికర్త, సర్వేశ్వరుడు, ఏకేశ్వరుడు తలచిన వారికి నేను ధర్మబుద్ధిని, జ్ఞానాన్ని నొసగుతాను, ఇస్తాను. ఏమండి, వివేకాన్ని, వివేచనా శక్తిని, ఆలోచన శక్తిని నేను ఇస్తాను. మరి ఎవరికైతే ఈ జ్ఞానం లభించిందో వాస్తవానికి మహాభాగ్యం లభించినట్లే. ఎవరికైతే ఈ జ్ఞానం లభించిందో సకల సంపదలన్నీ కూడా అతని వద్ద ఉన్నట్లే. అయితే వమా యజ్జక్కరు ఇల్లా ఉలుల్ అల్బాబ్, అయితే విజ్ఞత ఉన్నవాళ్లే, ఆలోచన చేయగలిగినటువంటి వాళ్ళే, వారు మాత్రమే దైవం యొక్క ఈ సందేశం నుండి మరి వారు నేర్చుకుంటారు, అంటే పాఠాన్ని నేర్చుకుంటారు. మహాశిలరా, మరి ఎవరికి దైవం ఈ జ్ఞానాన్ని ఉసుగుతాడు? అందరికీ కూడా ఉసుగుతాడా, లేకపోతే అందరికీ ఇస్తాడా, లేకపోతే కొంతమంది అంటేనే ఆయనకి ఇష్టమా అన్న ప్రశ్న వస్తుంది. మహాశిలరా, కొంతమందికి మాత్రమే ఆయన ఇచ్చేది అయితే ఆయన ఆయన పంపినటువంటి ప్రవక్తలు సర్వమానవాళి కోసము. అక్కడ ఎవరైతే ఏ జాతి వద్దకైతే వచ్చారో ఆ జాతి అందరికీ కూడా వారు సందేశం ఇచ్చారు కదా. ఉదాహరణకు మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం, ఆయన సర్వమానవాళి కోసం వచ్చినటువంటి ప్రవక్త. ఆయన ఇచ్చినటువంటి సందేశము సర్వమానవాళికి చెందింది. ప్రతి ఒక్కరు కూడా ఆ సందేశాన్ని స్వీకరించగలరు, గ్రోలగలరు, దానిని అనుసరించగలరు, ఆచరణ చేయగలరు, అదేవిధంగా సాఫల్యాన్ని పొందగలరు. ఏది కూడా బ్యారియర్ లేదు, ఏది కూడా నిర్బంధం ఏది కూడా లేదు. పలానా వారు మాత్రమే దాన్ని వినాలి, ఆచరించాలి అని చెప్పేసి సర్వమానవాళి కోసం ఆయన సందేశం. దైవం అదే తెలియజేస్తున్నాడు. నాకు తలిచిన వారికి నేను ఇస్తాను అంటే ఎవరైతే ఆలోచన చేస్తారో, అదే చివరి మా మాటలు చెప్తున్నాడు, వమా యజ్జక్కరు ఇల్లా ఉలుల్ అల్బాబ్. ఆలోచన చేసేవారే దాని నుండి పాఠాన్ని నేర్చుకుంటారు. చుట్టూ వెలుగు ఉంది కానీ కళ్ళు మూసుకుంటే మనకు చీకటిగానే ఉంటుంది. అదేవిధంగా మనవంతుగా మనం ప్రయత్నం చేసినప్పుడు తప్పనిసరిగా దైవం కూడా మన మార్గాన్ని సుగమం చేస్తాడు, మన మార్గాలను ఆయన తేలిక చేస్తాడు. మహాశిలారా, దైవం ఇక్కడ తెలియజేసే విషయము, నా నేను తలిచిన వారికి దివ్య జ్ఞానాన్ని ఇస్తాను అంటే సమస్త సంపద అంతా కూడా, అంటే ప్రాపంచికమైనటువంటి సంపద ఏదైతే మనం ఈ ప్రపంచంలో సంపాదించుకుంటామో వాటిని అన్నింటికంటే కూడా గొప్పదైనది ఏది? సన్మార్గం. దైవం వైపునకు చేరేది, స్వర్గం వైపునకు తీసుకుని వెళ్ళేది. అది దైవము తాను తలిచిన వారికి ఇస్తాడంటే ఎవరైతే తన బుద్ధిని, వివేకాన్ని, ఆలోచన శక్తిని ఉపయోగించి సత్యాన్ని గ్రహిస్తారో, సత్యాన్ని అన్వేషణ చేస్తారో, సత్యాన్ని స్వీకరిస్తారో వారికి ఆయన దివ్య జ్ఞానాన్ని ఇస్తాడు. అది దక్కితే మహాభాగ్యం దక్కినట్లే. సర్వే జనా సుఖినో భవంతు. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.